హలో, నమస్తే అండి, welcome back. So ఈ రోజు వీడియోలో కూడా పార్టీ వేర్ కలెక్షన్ అయితే ఉందండి. సో బ్యూటిఫుల్ tussar జార్జెట్లో రంగ్ కార్డ్స్. అండ్ మొన్న పెట్టాను కదా వీడియోలో, ఒక ప్రీమియం క్వాలిటీ అయితే ఒకటి వచ్చిందని చెప్పేసి. సో అందులో ఇది ఒక పీసు, tussar జార్జెట్లో రంకాట్లు. ఇది క్రేప్ అండి, క్రేప్లో రంకాట్, డిఫరెంట్ కలెక్షను మనకి మిక్స్డ్ లాట్లో అయితే వచ్చింది. నో డ్యామేజెస్, డ్యామేజెస్ ఏమి ఉండవు, బట్ లాట్ ఐటమ్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఉంది. ఇది బెనారస్ కడీ జార్జెట్లో అయితే వచ్చిందండి. లైట్ పీచ్, ఇలా మల్టీ కలర్ వస్తుంది. సారీ ఓపెన్ చేసి చూపిస్తాను, బట్ ఏంటంటే మీకు ఓపెన్ చేసినప్పుడు కలర్స్ కొద్దిగా అటు ఇటుగా అవుతాయి, ఇలాగే కరెక్ట్గా ఉంటుంది. tussar జార్జెట్లో Rangkat ఇది. ఇదైతే టిష్యూ వచ్చేసింది. ఇట్లా మిక్స్ మ్యాచింగ్ క్వాలిటీలు అనమాట. ఇది tussar జార్జెట్లో Rangkat వస్తుంది. ఇవన్నీ కూడా మనకి మిక్స్లో కాబట్టి ఈ ప్రైజెస్, యాక్చువల్ ప్రైజెస్ వచ్చేటప్పటికి మనకి 6,000 నుంచి 12,000 రూపాయల క్వాలిటీలు. చూడండి ఎంత బాగుందో tussar జార్జెట్లో రంకాటు, క్లాసీ పీసు. అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ స్టార్టింగ్ నేను చూపిస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చి tussar జార్జెట్లో ఇలాగా లైన్స్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది. పళ్ళు మల్టీ కలర్ Rangkat పళ్ళు అండి. సో బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా మల్టీ కలర్తోనే వచ్చింది చూసారా. సేమ్ మనకి పళ్ళు ఎలాగైతే వచ్చిందో అలాగే బ్లౌజ్ కూడా ఇలా మల్టీ రంకాట్తో వీవింగ్ స్టైల్ బ్లౌజు. ఎక్సలెంట్ ఉందండి fabric, extraordinary fabric, pure original tussar georgette. మనం tussar georgette ఆల్రెడీ అమ్ముతున్నాము. డిజైన్ చూసారా ఎంత యూనిక్గా ఉందో, క్లాసీ పీస్, చాలా యూనిక్ ఉంది డిజైను, కలర్ కాంబినేషను. 3200 పడుతుంది sari price. All over India free shipping అయితే వచ్చేస్తుందండి. ఇలాంటి కలెక్షన్ షాప్లో ఉన్నాయి. సో విజిట్ చేయాలనుకునే వాళ్ళు విజిట్ చేసేయచ్చు. లిమిటెడ్ పీసెస్ అనమాట. ప్రతిదీ కూడా క్యాటలాగ్ డిజైనర్ పీసు, సింగిల్ పీసే వస్తుంది. పళ్ళులో ఏ విధంగా మనకి ఇలా ఉన్నాయో సో అదే విధంగా బ్లౌజ్ అయితే బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ప్యూర్ ఒరిజినల్ tussar georgette అనమాట. కలర్ కాంబినేషన్ కూడా green and dark peach colour కాంబినేషన్తో వస్తుంది శారీ మొత్తం కూడాను. ఒరిజినల్ ప్రోడక్ట్ ఎక్కడైనా మీరు షోరూంలో కంపేర్ చేసుకోండి. 10,000 నుంచి 12,000 మధ్యలో, 8 నుంచి 12,000 మధ్యలో రేంజ్, అన్ని క్వాలిటీలు కలిపి వస్తాయి అన్నమాట మనకి. చూడండి శారీ ఇది ఒక్కటే ఉంది మన దగ్గర, ఎక్కువ కూడా లేవు. ప్రతి లేయర్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. No misprints, no mistakes, చక్కగా నీట్గా వస్తుంది స్టాక్ అయితే. This is the blouse. 3200 free shipping. Next అండి బ్యూటిఫుల్ పీసు, క్రేప్లో Rangkat అండి. ఎంత బాగుందో క్వాలిటీ చూడండి. క్రేప్ ఇది లైట్ వెయిట్ వస్తుంది, చాలా చాలా లైట్ వెయిట్, ప్యూర్ క్రేప్లో Rangkat, peach, purple, light yellow colour combinations అన్నీ ఉన్నాయి. మల్టీ కలర్ మీనా వీవింగ్ అండి, చాలా బాగుంది ఇది కూడా. సో బ్లౌజ్ వచ్చేపటికి ఈ విధంగా ఆనియన్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ అండి, చూడండి ఎంత బాగుందో. ఒరిజినల్ ప్రోడక్ట్లు మీకు చెప్పాను కదా, ఇవన్నీ 10,000 ప్లస్ రేంజ్ శారీస్. మనకి మిక్స్ల్లో కొద్దిగా లైట్ కలర్స్ అన్నీ కూడా అవుట్డేటెడ్, అట్లే I mean dark colours కాకుండా కొంచెం లైట్ కలర్స్ అలా ఇలా ఉన్నవి మిక్స్ స్టాక్లో వచ్చింది. ఎక్సలెంట్ ఉంది ఇది కలర్ అయితే మాత్రం. ఆల్ ఓవర్ Rangkat వస్తుంది. 3500 పడుతుంది. బ్లౌజ్ చూపించు ఒకసారి. శారీ స్టార్టింగ్ నుంచి కూడా మీకు Rangkat అనేది స్టార్ట్ అవుతుంది. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. ఇదిగోండి బ్లౌజు. రిమైనింగ్ ఇక్కడ నుంచి కూడా మనకి ఈ విధంగా బోర్డరు Rangkat బోర్డర్ అయితే వస్తుంది. హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వస్తుంది. పక్క లైట్ వెయిట్ ఉందండి, క్రేప్ మెటీరియల్ ఇది. Very light weight piece. Sari price 3500. Next ఇది tussar జార్జెట్లో Rangkat, ఇది పింక్ కలరు. సో చూడండి, దీనికి బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చేసింది. This is the blouse, all over sari అండి. ఇది tussar జార్జెట్లో Rangkat, pink colour combination. Same ఇందులో నిన్న క్రీమ్ షేడ్ పెట్టాను నేను, ఇది వచ్చేపటికి పింక్ కలర్ ఇలా వస్తుందండి. 3000లో అవైలబుల్గా ఉంది ఈ శారీ, 3000. ఇవన్నీ కూడా మనము సెకండ్స్లోనే 4500 దాకా అమ్మాము. So original product, no mistakes, no damages, నీట్గా ఉంటుంది స్టాకు, చూడాల్సిన పనే లేదు. ఒకసారి రిసీవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ అడగాల్సిందే. ఒకవేళ అడిగినా కూడా మనం కూడా తెప్పించలేము, ఎందుకంటే మిక్స్ స్టాకు, మనకి ఏ స్టాక్ ఎప్పుడు దొరుకుతుందో కూడా తెలియదు అనమాట. అలా వస్తుందండి. సో ఇలాంటి కలెక్షన్ షాప్కి రావాలనుకున్న వాళ్ళు Guntur city market complex, shop number 135. కంప్లీట్గా షోరూమ్ పీసెస్. ప్రైస్ మీకు సగానికన్నా తక్కువ ఉంటుంది మన దగ్గర. పర్టికులర్గా 8000. మామూలు tussar జార్జెట్లే మీకు షోరూంలో 5200 అలా ఉన్నాయి. ఈ రంకాట్లు అయితే 8,500 అలా ఉన్నాయండి. 3000కి ఇచ్చేస్తున్నాను. తర్వాత ఇది కూడా క్రేప్ అండి, క్రేప్లో రంకాటు. ఫస్ట్ టైం నేను కూడా క్రేప్లో Rangkat చూస్తున్నాను. భలే ఉందండి colour combination, light biscuit colour. So blouse అయితే ఈ విధంగా బుటీతో డార్క్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఇంకా శారీ చూసుకుంటే క్రీమ్ కూడా కాదు, ఇది gold shade, light gold cream mixing colour, multi colour Rangkat. చూడండి ఎంత బాగుందో పీసు, చాలా చాలా బాగుందండి. 3300 పడుతుంది sari price, 3300 all over India free shipping. చూడండి ఎంత బాగుందో శారీ, మల్టీ కలర్ రంకాటు, క్రేప్ అనమాట. క్రేప్ పైన Rangkat. ఈ కనిపించేదంతా కూడా ప్రింట్ కాదండి, వీవింగ్ అనమాట. ప్రతి శారీలో మనం చూపించేది వీవింగ్ కలెక్షను, ఇవి ప్రింట్స్ కాదు. లైట్ వెయిట్ రంకాట్లు, డోలాలు ఇవి కొద్దిగా బరువు ఉంటాయి కానీ ఇదైతే బాగా లైట్ వెయిట్ వస్తుంది. గోల్డ్ షేడ్ లాగా, క్రీము గోల్డ్ మిక్సింగ్ కలర్ లాగా వస్తుంది. సింగిల్ లేయరు, కింద మనకి బ్యాక్గ్రౌండ్లో మనకి మ్యాట్ ఉంది. ఇక్కడ చూసుకోండి కలర్, ఇక్కడ చూడండి ఎగ్జాక్ట్ కలర్ మీకు ఇక్కడ కనిపిస్తుంది. 3300 పడుతుంది, free shipping. This is the sari. Single pieces only అండి, ఏదైనా సింగిల్ పీసే ఉంటుంది. చక్కగా నీట్గా ఉంది స్టాకు. తర్వాత ఇది కడీ జార్జెట్ అండి. ఇది కూడా అంతే, లైట్ కలర్సే మనకు వచ్చింది, డార్క్ కలర్స్ రావు. సో లైట్ కలర్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట. కొంచెం మిక్స్ స్టాక్ అంటే లాట్ ఐటమ్ అంటే ఇంకా లైట్ కలర్స్ మిగిలిపోయినాయి, వాళ్ళు కూడా మనకి ఇచ్చారు. సో కాబట్టి ఈ రేట్ అండి. మామూలుగా ఫ్రెష్ డార్క్ కలర్స్ ఇందులో రావు, కలర్ ఆప్షన్స్ ఉండవు, రీస్టాక్ చేయడం కూడా కుదరదు, ఈ రేట్లో రీస్టాక్ అవ్వవు. సో ఉన్నది ఉన్నట్టుగా తీసుకోవడమేనండి. ఇదిగోండి కడీ జార్జెట్లో Rangkat, 12,000 తక్కువ ఉండదు. సో శారీ కూడా multi colour combination, classy piece. చూడండి 3200కి ఇచ్చేస్తున్నానండి. ఇదే కనుక డార్క్ కలర్ అయితే కనుక 5000 6000 నేనే అమ్మేదాన్ని. సో కలర్ లైట్ చార్ట్ అనమాట.
కాబట్టి ఈ రేట్లు. ఇందులో రీస్టాక్ చేయడము, కలర్స్ రావడము ఏమీ ఉండదు. అలా వస్తే ఈ రేటుకి రావు. అదొక్కటే మీరు నోటీస్ చేయండి. ఏ పీసు ఏ కలరు ఎన్ని పీసులు వస్తే అన్ని పీసులు అమ్ముకోవడమే. వీటిని రీస్టాక్ చేయడానికి అసలు పాసిబుల్ అయ్యే పని అయితే కాదు. 3200 పడుతుంది. మెటీరియల్ కడీ జార్జెట్ అండి. కడీ జార్జెట్లో Rangkat. నెక్స్ట్ ఈ పీస్ నేను మొన్న లైవ్లో కూడా పెట్టానండి, చాలా బాగుంది. Purple colour tussar georgette, blouse ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలాగా మల్టీ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. Rangkat స్టైల్ బ్లౌజ్ వస్తుంది. Tussar georgette material, tussar జార్జెట్లో Rangkat 3500 పడుతుంది. పర్పుల్ కలరు 3500. ఇది ఆల్రెడీ లైవ్లో పెట్టి అమ్మేసాం కూడా. మళ్ళీ ఇంకా ఉన్నాయి, ఒకటో రెండో పీసులు ఉన్నాయి అంతే. ఒక 4 పీసెస్ దాకా సేల్ అయిపోయినాయి. లాస్ట్ పీస్ అనుకుంటా మేబీ. 35 పడుతుందండి సారీ ప్రైస్ 3500. దయచేసి ఎవ్వరు కూడా బార్గెన్స్ అనేవి లేవు, చెయ్యొద్దమ్మా. కావాలనుకున్న వాళ్ళే ఈ ప్రోడక్ట్ గురించి రియల్గా ఐడియా ఉన్న వాళ్ళైతే అడగకుండా కొనేసుకోండి. అవైలబిలిటీ అడిగి వెంటనే పేమెంట్ అయితే చేసేసేయండి, ఓకేనా. నెక్స్ట్ డోలా Rangkat అండి. Emerald green colour blouse. Sari starting నుంచి కూడా మనకి ఈ విధంగా Rangkat అయితే వచ్చేసింది. ఇది 2900 పడుతుందండి. Rangkat, డోలా Rangkat 2900కే ఇచ్చేస్తున్నాను. పెద్ద బోర్డరు, చిన్న బుటా స్టైల్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఇవి కూడా అంతే, సింగిల్ పీసెస్సే ఉంటాయి. 2900లో ఈ పీస్ అయితే అవైలబుల్గా ఉంది, డోలా Rangkat శారీ. తర్వాత ఇది నేను మొన్న మీకు చెప్పాను కదండి, ఇది ఒక ప్రీమియం క్వాలిటీ. అట్లా జార్జెట్ tussar georgette mix అయిపోయినట్టుగా వచ్చింది. భలే ఉందండి కలరు, పిస్తా గ్రీన్ కలరు ఎక్సలెంట్ ఉంది. నిన్న నేను ఇందులో బ్లౌజ్ లేనిది పెట్టాను, ఇది బ్లౌజ్ వచ్చింది. ఇంత డార్క్ రాదు, కొద్దిగా లైట్ వస్తుందండి. ఇంత డార్క్ లేదు రియాలిటీలో. ఒక్క నిమిషం ఉండండి. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది కరెక్ట్ కలరు. సో బ్లౌజ్ ఈ విధంగా హ్యాండ్కి బోర్డర్ వచ్చేస్తుంది. మొన్న నేను బ్లౌజ్ లేనిది పెట్టాను 3200లో. సో ఎక్సలెంట్ అనమాట, ఎక్సలెంట్ డిజైన్, ఎక్స్ట్రాడినరీ ఉంది కలర్ కాంబినేషను. పిస్తా గ్రీన్ కలరు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఇంకా ప్రీమియం క్వాలిటీ అండి. ఇది క్రేప్ కాదు, జార్జెట్ కాదు, ఎంత బాగుందో అసలు. మొత్తం మల్టీ కలర్ మీనా వీవింగ్. 3800 పడుతుందండి. 3800 పడుతుంది సారీ ప్రైస్. పళ్ళు రిచ్ పళ్ళు, Rangkat పళ్ళు. ఇదిగోండి పళ్ళు అంతా ఇలా మీనాకారి వీవింగ్ వస్తుంది. 3800 పడుతుంది. సో వాంటింగ్ ఉన్న వాళ్ళే తీసుకోండి. ఇవి సెకండ్ స్టాక్ అయినా కూడా మనకి లైట్ కలర్స్ వచ్చినాయి కానీ ఇందులో మిస్ప్రింట్స్ కానీ ఏమి 99.99% ఉండవు. ఈక్వల్గా ఫ్రెష్ పీస్ లాగా ఉంటుంది, బట్ not fresh, ఓకేనా. సింగిల్ పీసే ఉంది మన దగ్గర కూడా. శారీ మొత్తం చూపిస్తున్నాను స్టార్టింగ్ నుంచి, మళ్ళీ ఒక్కసారి చూసుకోండి. 3800 పడుతుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా పర్పుల్ కలరు క్రేప్ వచ్చింది. క్రేప్లో Rangkat డిజైన్ చూడండి ఎంత బాగుందో. క్రేప్లో Rangkat అండి, పర్పుల్ కలర్ కాంబినేషను చాలా అంటే చాలా బాగుంది. క్రేప్లో Rangkat లైట్ వెయిట్, లైట్ వెయిట్గా కావాలనుకుంటే చూడండి, బ్యూటిఫుల్ పీసు. పళ్ళు పార్ట్ ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి. సారీ 3000కి ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ 3000 పడుతుంది. క్రేప్ మెటీరియల్ వచ్చి క్రేప్ వస్తుంది, లైట్ వెయిట్, డోలా కాదు, ఓకేనా? పళ్ళు పార్ట్. లాస్ట్ పీసు ఇది టిష్యూలో Rangkat అండి. ఇది కూడా గోల్డ్ కలర్ కాంబినేషను. ఇదంతా కూడా Rangkat అనమాట, పొజిషన్ ప్రింట్. శారీ కలర్ వచ్చేసరికి క్రీము పీచు మిక్సింగ్ కలర్ వస్తుంది. మొత్తం పొజిషన్ ప్రింట్. శారీ అంతా ఓవరాల్గా ఇలాగే వస్తుంది. బాగుంది చాలా. ఇది కూడా బ్లౌజ్ మనకి ఇలాగా బ్రొకే స్టైల్ బ్లౌజ్. చూడండి మీరు ఒక్కసారి షోరూమ్లకు వెళ్ళండి, కాస్ట్లీ శారీస్, పెద్ద పెద్ద డాక్టర్స్ కానీ లాయర్స్ కానీ అఫీషియల్గా కట్టే శారీస్ ఇవి. నార్మల్గా దొరికేవి కాదు మనకి. సెకండ్స్లో లైట్ కలర్ చార్టు ఉండిపోయినాయి. వాళ్ళు 1 లక్ష చీరలు తయారు చేసి అమ్మారనుకోండి, ఒక 50 100 లైట్ రంగులు మిగిలిపోతాయి. అలాంటివి లాట్లు తెప్పించాం మనము. కానీ డ్యామేజ్లు గీమేజ్లు అయితే ఏమీ కాదు, బ్రహ్మాండంగా ఉంది. ఉన్న వాటిలో కలర్స్ సగానికన్నా తక్కువ ప్రైజు, మంచి క్లాసీ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బాగుందండి. మొత్తం ఎక్కువ Rangkat ప్యాటర్న్ వచ్చేసి బ్యూటిఫుల్గా ఉంది పీసు. ఇది కూడా అంతే 3200 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా అయితే ఫాలో చేయండి మన ఛానల్ని, రెగ్యులర్గా ఫాలో చేయండి, ఓకేనా? ఇంకొకటి పింక్ ఉంది, డార్క్ కలర్ పెట్టారు, అది కూడా చూపించేద్దాం. తీసే తీసే. ఇది కూడా క్రేప్లో Rangkat అండి. క్రేప్ మెటీరియల్ వచ్చి క్రేపు, రాణి పింక్. ఇది మాత్రం డార్క్ కలర్ ఒక్కటే వచ్చింది. భలే ఉందండి. Red pink combination, red colour blouse, beautiful Rangkat. 3500 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. 3500 పడుతుంది. క్రేప్, not డోలా, గజ్జి సాటిన్ కాదు, డోలా కాదు, టిష్యూ కాదు, క్రేప్ లైట్ వెయిట్గా వస్తుంది మెటీరియల్ ఇది. 35 పడుతుంది. కరెక్ట్గా కాంబినేషన్ బ్లౌజ్ అండి. సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఏదైనా మీ ఇంట్లో గ్రాండ్ వెకేషన్స్ ఉంటే కనుక ఒకసారి షోరూమ్కి వెళ్ళే ముందు మన దగ్గర 2 చీరలు కొనుక్కోండి, తర్వాత షోరూమ్కి వెళ్ళండి. ఇవే పీసులు అక్కడ కాస్ట్లీగా కొనుక్కోవచ్చు. మీకు ఇంకా తృప్తిగా ఉండాలి అంటే అవే చీరలు మన దగ్గర కూడా అవే ఉంటాయి, ఏమీ తేడా అయితే ఉండదు. చాలా చాలా బాగుంది. సింగిల్ పీసే ఇది కూడా 35లో అవైలబుల్గా ఉంది. 35లో అవైలబుల్గా ఉంది. Excellent collection. Thank you so much.